మంగళగిరిలో వస్త్ర వ్యాపారాలకు ధీటుగా బిర్యానీ సెంటర్ల వ్యాపారాలు సాగుతున్నాయి. వివరాలు నేటి మార్కెట్ ఫీచర్లో. mangalagiri జనాభాతో పాటుగా ఫ్లోటింగ్ పాపులేషన్ కూడా పెరగడంతో ఇక్కడ భోజన హోటల్స్కు, బిర్యానీ సెంటర్లకు గిరాకీ పెరిగిపోతోంది. రుచి శుచి ఏమో గాని ఎక్కువ సంఖ్యలో ఈ నాన్ వెజ్ హోటల్స్ ఏర్పాటవుతున్నాయి. కొత్తగా ఇటీవల mangalagiri సిపిఐ ఆఫీస్ ప్రక్కనే ఖాజా బిర్యానీ సెంటర్ ఏర్పాటైంది. మామూలు ధరవరలే కాకుండా తిన్నంత బిర్యానీ వంటి ఆఫర్స్ కూడా నిర్వాహకులు ప్రకటించారు. వారి ప్రత్యేకతలను వారి ద్వారానే తెలుసుకుందాం.
అది ఖాజాభాయ్ బిర్యానీ పాయింట్. మేమంతా తయారీ కూడా కట్టెల పుల్లల మీదే తయారు చేస్తాము. మన దగ్గర ఐటమ్స్ చికెన్ దమ్ము దొరికిద్ది, చికెన్ ఫ్రై దొరికిద్ది. మా చికెన్ దమ్ము వచ్చేసి 150 రూపాయలు, అన్లిమిటెడ్ ఫుడ్ సార్ మా దగ్గర. ఫ్రై బిర్యానీ కూడా అన్లిమిటెడ్ ఫుడ్. మటన్ దమ్ బిర్యానీ వచ్చేసి 350, అది కూడా అన్లిమిటెడ్, ముక్కలు కాకుండా రైస్ మాత్రమే. మన దగ్గర ఫుడ్ మొత్తం నేతితో తయారు చేస్తామండి. ఇదిగో నెయ్యి ప్యాకెట్ ఇదేనండి. మనం ఒక కిలో నెయ్యి అయితే 1 కిలో మాత్రం నూనె వాడతాము. నెయ్యితోనే మొత్తం క్వాలిటీ మాత్రం ఉపయోగిస్తాం బాగా. మేము మంగళగిరిలో ఉన్న స్థానంలో మన నెంబర్ 1 స్థానంలో మేమే ఉన్నాము. ఎందుకంటే మమ్మల్ని ప్రేమించే కస్టమర్లు చాలామంది ఉన్నారు కాబట్టి నేను ఎప్పుడైనా ఎక్కడైనా కూడా బతకగలను. ఖాజాభాయ్ బిర్యానీ పాయింట్ అంటే ఒకసారి మీరు రుచి చూసి చెప్పండి సార్, నిజమా అబద్ధం అనేది మీకే తెలిసిద్ది ఇది.